రాష్ట్ర R&B మినిస్టర్, నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు బిసి జనార్దన రెడ్డి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన స్వల్ప వ్యవధిలోనే ప్రజా ప్రయోజన కార్యక్రమాలకు యుద్ధ ప్రాతిపదికన శ్రీకారం చుట్టారు. ఇటీవలే బనగానపల్లికి వచ్చిన బిసి జనార్దన రెడ్డి ముందుగా పట్టణంలో పారిశుద్ధ్య పనులకు సంబంధించి పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించడం జరిగింది. తాజాగా కూడా ఆయన శుక్రవారం నాడు బనగానపల్లి పట్టణంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ మేరకు పట్టణంలో పారిశుద్ధ్య పనులు అంటే డ్రైనేజీ క్లీనింగ్, డ్రైనేజీల క్లీనింగ్ ఎలా జరుగుతోంది అన్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఆయనే స్వయంగా వెళ్ళి పరిశీలించారు. అడుగడుగునా ఈ మేరకు అక్కడికక్కడ ప్రజలతో ఈ మేరకు ఎదురవుతున్న సమస్యలను కూడా వెంటనే కనుక్కోవడం, అక్కడికక్కడే వాటికి సంబంధించి సంబంధిత సిబ్బందికి సంబంధిత సిబ్బందికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ఆదేశాలు ఇచ్చిన బీసీ జనార్దన రెడ్డి డ్రైనేజీల క్లీనింగ్లో ఒక్క పేపర్ కానీ, ఒక చెత్త పేపర్ కానీ, ఎటువంటి చెత్త చెదారం లేకుండా పూర్తి స్థాయిలో క్లీనింగ్ కార్యక్రమాన్ని చేపట్టాలని సిబ్బందికి ఆదేశించారు. మళ్ళీ ఒకటి రెండు రోజుల్లో తాను క్షేత్రస్థాయిలో పరిశీలనకు రావడం జరుగుతుందని, సమస్య అలాగే ఉంటే చర్యలు తప్పవంటూ హెచ్చరికలు కూడా ఆయన ఈ సందర్భంగా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే పట్టణంలో విస్తృత స్థాయిలో పారిశుద్ధ్య సిబ్బంది, గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య సిబ్బంది పూర్తి స్థాయిలో డ్రైనేజీల క్లీనింగ్కు సంబంధించి చకచకా పనులు కొనసాగిస్తున్నారు.